ఆసనమైనది. ఇట్లు చేసి
నేనేమి చెప్పను మిత్రమా, నీవు చెప్పిన పద్యభావం వినగానే దానికి నీ మీద లక్ష్యం మీద కుదిరి తనకు లేని సందేహములను నీ వలన నివృత్తి కావని వినవెంటనే వచ్చినది.
బయట నిలిపించు.
అవును మిత్రమా.
కానీ ముగ్గు గతజల సేతుబంధనం ఎందుకు?
ఆ.
ఏమి ఏమి సౌందర్యం! ఈమె గనికయ్య లేక చక్కదనముల కనికయ్య. రెప్పలు వాల్పకుండినను ధరిత్రిని పాదములంటకుండిన తప్పక రంభయో మరి ఘృతాచియో మెనకయో యటచో. ఈ కప్పుర గంధి పట్ల భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలజేక్షణయున్నదటంచు ఎన్నడు నే ఆలకింపలేదు. ఆహా, ఏమి ఏమి జగన్మోహనాకారము మలయమారుతంలా వచ్చుచున్నదే. మురువుగలేచులేయనంటి మోక చివిర్చిన మావిగున్న ముమ్మరముగ మొగ్గతాలిచిన మల్లియ పూచిన జాజితి వెయున్ విరిసిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెంగ పూల గుత్తి.
ఈ తరునికి సాటి రావనగ తక్కిన వాని ప్రమేయమేటికి.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేమొకో వేని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ. అయ్యా దండములు, తమ అనుజ్ఞ నొందకే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసులుగా కూర్చోండి.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు.
నిల్చున్నారే, కూర్చోండి.
నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకొనవలేనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అట్లయినా వానిని అవశ్యముగా వినిపింపుడు.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి,
అత్యంత భయంకరమైనదేది?
సంసారము,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి.
అన్నింటికంటే బలమైనదేది?
మిత్రమా మిత్రమా మిత్రం, ఇది నేను చెప్తా.
మా కానివ్వండి,
అన్నిటికంటే బలమైంది వాళ్ళ అమ్మ మిత్రమా.
ఆ? మా అమ్మ.
వాళ్ళ అమ్మ బాగా.
అప్పటి నుంచున్నావు అక్కడ. అన్నింటికంటే బలమైనది మానవుని యొక్క అవసరము.
అత్యంత సులభతరమైన కార్యము,
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
తన తప్పు తాను తెలుసుకునుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంత కాలమునకు చూడగలిగితిని. చంద్రుడికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీయకమును బహూకరించుతున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీగలలోనే, నాయ వీణలు పలికే తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే అనునాయ వీణలు పలికే తొలి చూపు తోరణమాయే.
అట్లయినా నేను కూడా నిన్ను ఒక ప్రశ్న అడిగదు, దానికి ఉత్తరమసుగా నాచే నీవు కూడా బహుమానం ఉంది.
అవహితురాలనే ఉన్నాను మహాభాగా.
మిత్రమా, ఏదో బండి షాపులో
చూడు,
నేను చూసిరానా?
చూడాలి.
ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే, వలదన్న వినని మనసు కలనైన నిన్నే తలచు, వలదన్న వినని మనసు కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో బలముందిలే అది నీకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే మన హృదయములో గిసలా.
నాన్నగారు మిత్రమా, నాన్నగారు వస్తున్నారు మిత్రమా.
ఇది గడ్డి మేట చాటుది అదే ఇది. ఆ వచ్చి దడేలు మంది దూరిపోయి వేరే అన్నాడు.
నా
వస్తే వచ్చారు లేవయ్యా.
మిత్రమా, తండ్రి గారు ఇటే వస్తున్నారు.
మీ తండ్రి గారా?
మీ తండ్రి గారు
మా నాయన గారు. అమ్మయ్యో, అట్లయినా చింతామణి పెడదారం చేసుకుని పొమ్ము. నేను ఇట్లు పోయి నాయన గారిని కలుసుకున్నాను.
అటునే మిత్రమా.
చింతామణి, నీవు ప్రాజ్ఞురాలవు, ఇందులోకి అన్యదా భావింపోగా.
ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
అట్లేగుగాక.
ఆ ఉంగరం ఎక్కడదంటే ఏం చెప్తారు? అంగుళీయకం
మా మిత్రుడు ఇచ్చాడంట.
నమ్మరు, తాకట్టుకొచ్చిందని చెప్పండి
నీ ఆలోచనే ఆలోచన. నువ్వు నాకు వ్యాపార రహస్యాలు కూడా చెప్తావు సుమ్మా భవిష్యత్తులో.
తప్పకుండా. ఓడిపోని ధీరుడెవ్వడు ఆడదాని ఓర చూపులో, జగాన ఓడిపోని ధీరుడెవ్వడు
మీ నాన్నగారయ్య బాబు, బాబు మీ నాన్నగారు. ఓహో, మీరు మీ వాలు చూపులు
ఓయ్ బాలవర్ధి, భవానీకి లేకురా.
బాజికి బారినట్లే ఉన్నది, కానీ మీ వాలు చూపులు నా కొంపారుతుందేమోనమ్మా.
నీ కొంప ఎప్పుడో మునిగిందమ్మా, ఇప్పుడు కొత్తగా మునిగేదేమీ లేదమ్మా.
అవునమ్మా,
ఆ నెత్తిని కొట్టేసుకున్నావుగా, ఇక గోవిందని మూడు నామాలు పెట్టుకుని తిరుమల కొండకు పోయి మెట్ల మీద కూర్చో పో. చాలే. ఏమండి అసలు ఏమిటి మీ బాధ? ఆ చూపులు ఏమిటి అంతేనా?
అంతే కదా మరి.
అయ్యో, ఆ మాత్రం చూడకుండానే ఈ మాత్రం ఓపకుండానే నలభై లక్షలు తేరగా వస్తాయటండి.
ఓహో, ఇదంతా నలభై లక్షల కోసం
ఆ అంతా నలభై లక్షల కోసమే. ఇదిగో కొంచెం ఇక్కడ ఇక్కడ ఉన్నదే అది వాడు,
ఇక్కడుంది.
అక్కడ లేదు. అక్కడ ఉంటే నన్ను అసలు అడగవు, అక్కడ లేకుండా ఇక్కడికి వచ్చింది అది.
సరే సరే.
సరే ఇటు కాదు అటు.
ఆ.